నమస్తే అండి, నా పేరు పాషారు, ఇండో లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉండడం జరిగింది. ఈ రోజు మీకోసం రెండు Brezza కార్ అంటే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. రెండు మారుతి విటారా బ్రీజాలు అండి. ఒకటి జెడ్ఏ ఒకటి జెడ్ఏ ప్లస్ ఉంది, ఒకటి వీడిఏ ఉంది. రెండు కూడా ఫస్ట్ ఓనర్ కార్లు. ముందుగా ఈ car Maruti Vitara Brezza Z D I plus fully top end model అండి. రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, showroom track showroom track కూడా ఉంది. మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి ఆ, మారుతి విటారా Brezza ఎయిటీన్ కదా, రెండు వేల పద్దె పద్దెనిమిది మోడల్ అండి. ఫస్ట్ ఓనరు, తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. రెండు కార్లు కూడా ఫస్ట్ ఓనర్ కార్లు అండి. రెండు కార్లు కూడా షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. రెండు కార్లు కూడా రెండు తాళాలు. దీనికి రెండు ఉన్నాయా లేదో తెలియదు, దీనికైతే రెండు తాళాలు ఉన్నాయి. ఆ, మీరు ఓకే అనుకుంటే నేను కాల్ చేయండి, కింద టైటిల్స్ నెంబర్కి కనుక్కొని చెప్తాం. ఇది తొంభై ఏడు వేలు తిరిగింది, డెబ్బై ఆరు వేలు తిరిగింది. రెండు కూడా Brezza కార్లు. ఒకసారి ఆ పీస్ టు పీస్ చూపిస్తా, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఇది వీడియో ఎంతో రేట్ అడుగు ఒకసారి. ఓకే అండి, మారుతి విటారా Brezza రెండు కార్లు కూడా జెడ్ఏ ప్లస్ కాంచి వద్దాం ఫస్ట్. అది వీడిఐ, ఇది జెడ్ఏ ప్లస్. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, అది మిడ్ వేరియంట్. దాని కింద ఎల్డిఏ వస్తుంది ఇంకోటి. అది బేస్ వేరియంట్, ఇది మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్. ఇక దీనికంటే టాప్ ఎండ్ ఉండదు బ్రీజాలో. ఇదే top end, full top end. ఇది power steering, power windows, central locking, music system, electrical adjustable ఉంటాయి, ఫోల్డబుల్ ఉంటుంది mirrors, auto climate control A C, screen ఉంటుంది, రియర్ వైపర్, డిఫాగరు, అన్ని ఫీచర్స్ ఉంటాయండి ఇందులో. అలవేస్ వస్తాయి ఇందులో, అందులో అలవేస్ రావు, ఆటో ఫోల్డబుల్ మిరర్స్ రావు, అడ్జస్టబుల్ మిరర్ మిరర్స్ వస్తాయి అందులో, డిఫాగర్ ఉండదు అందులో. చిన్న చిన్న తేడాలు ఉంటాయి. మాన్యువల్ ఏసీ ఉంటుంది, ఆటో ప్యానల్ ఉంటుంది ఇందులో, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. చిన్న చిన్న తేడాలు ఉంటాయి. Front and left side view అండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Projector and halogen head lamps వస్తాయి. వందకి దాదాపు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. రెండు కార్లు కూడా ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగతా గ్లాసులు, డోర్లు మొత్తం కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు మారలేదు. రెండు కార్లకు కూడా టైర్లు రన్నింగ్ నాలుగు దీని నాలుగు దాని, మొత్తం ఎనిమిది టైర్లు. ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. దీనికైతే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అబోనే ఉంది, దానికో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా దానికి ఉన్నాయి టైర్లు. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. మార్కెట్లో మోస్ట్ డిమాండింగ్ వెహికల్ ఇది. ఎక్కువ డిమాండ్ ఉండే కలర్ ఇది. జెడ్ఏ ప్లస్లో dual tone red and black full మార్కెట్లో డిమాండ్ ఉన్న కార్ ఇది. మార్కెట్లో రీసేల్ రీసేల్ వాల్యూ కూడా ఎక్కువ దీనికి. టైర్లు సేమ్ అండి, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసు డోర్ మొత్తం original. Left side door complete original, running board perfect ఉంది, pillars complete original. Seat covers వచ్చేసి వందకి వంద శాతం ఉన్నాయి, రీసెంట్గా వేయించుకోరు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తే ఏబిఎస్ ఉంటుంది, యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది. బానెట్ లేపు రెండు బండ్లకు. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. మంచి లెదర్ సీట్ కవర్లు వేయించుకున్నారండి. ఇది క్వాలిటీ సీట్ కవర్లు. అలాయ్ వీల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Maruti Vitara Brezza Z D I plus. Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side quarter panel punches complete original. Stepney దీనికి ఒక ఒక డెబ్బై శాతం స్టెప్ని ఉందండి. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, complete original. Rear wiper, defogger, high mount stop light, spoiler, washer, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. డోర్ తీసి ఉంది, డ్రైవర్ సైడ్ డోరు సరే గేయలేదానా. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. Right side door complete original. Running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది ఈ బండికి. దీనికి చాబీ స్టార్ట్ వస్తుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable push button start. Start అయింది బండి. రీడింగ్ ఒక్క నిమిషం వస్తుంది. స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉందండి, చూడొచ్చు. Company fitted music system working కండిషన్లో ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి ఇందులో. ఫుల్లీ టాప్ ఎండ్ కాబట్టి క్రూజ్ క్రూజ్ వస్తుంది. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఆరు వేల మూడు వందల నలభై ఐదు కిలోమీటర్లు. Genuine reading, showroom track అండి. స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉన్నాయి. Voice commanding, Bluetooth connection, company fitted stay screen, reverse cam వస్తుంది, reverse camera company fitted, auto climate control A C, A C కూడా చిల్డ్ ఏసీ. ఇప్పుడు ఏసీ వేసి వేసే పరిస్థితి లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా ఫ్రీగా ఉంది. ఇంజన్ చూపిస్తా. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది బండి. Right side apron complete original, A B S anti lock braking system ఉంది. Bonnet complete original, bonnet complete original. Left side apron complete original. Engine excellent ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, ఇంజన్ సైలెంట్ ఉంది. ఈ కార్ వచ్చేసి ఆ మారుతి విటారా Brezza వీడిఐ వేరియంట్ అండి. రెండు వేల ఈ బండి స్టార్ట్ చేయపోసారి రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనర్. ఇది కూడా తొంభై ఏడు వేలు తిరిగింది. Right side apron complete original, A B S antilock braking system ఉంది. ఇది వాషింగ్ చేయలేదు. కీ తీసుకో, కీ ఉందా? చాపి లేదు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇది అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. Left side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టార్ట్ చేయి.
బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ అనేది లేదండి. దీనికి కొంచెం టచ్అప్లు ఎక్కువైనాయి. దానికి టచ్అప్లు అనేది బంపర్ టచ్అప్లు అయినాయి, దానికి ఎక్కడ కాలేదు. దీనికి బాడీ టచ్అప్లు కూడా అక్కడక్కడ టచ్అప్లు కూడా అయినాయి, బాడీ టచ్అప్లు. బానట్ ఇంజిన్ ఎక్సలెంట్ ఉందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఎక్కడ లేదు. Right side apron complete original, A B S ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంపెనీ లేబుల్స్తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా ఓకే. టైర్లు ఒక నలభై యాభై శాతం టైర్లు ఉన్నాయండి దీనికి. డోర్ కూడా complete original, running board perfect ఉంది. బాడీ లైన్ పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇందులో కూడా టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇది after market screen, company fitted screen కాదు ఇది, ఆఫ్టర్ మార్కెట్. దీనికి కూడా సీట్ కవర్లు వందకి ఒక ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది కూడా. లెఫ్ట్ సైడ్ డోర్ ఇది కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా ఒక ఎనభై శాతం ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇంకా టచ్అప్లు అంటే కామను, దానికి బంపర్ టచ్అప్లు అయినాయి, దీనికి బాడీ కూడా అక్కడక్కడ టచ్అప్లు అయినాయి. Right side quarter panel punches complete original, dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original, washing చేయలేదు బండి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు. స్టెప్నీ స్పేస్లో ఎటువంటి రస్ట్ కానీ లేదు. స్టెప్ని వచ్చేసి ఒక అరవై డెబ్బై శాతం స్టెప్ని ఉందండి. Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు ఒక నలభై యాభై శాతం టైర్లు ఉన్నాయి. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ చేయలేదు ఈ బండి. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable. Foldable రాదు ఇది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది ఇక్కడ, ఫోల్డబుల్ రాదు. జెడ్ఏ ప్లస్లో ఫోల్డబుల్ వస్తుంది. ఇంటీరియర్ వే చూడొచ్చు, రీడింగ్ చూడొచ్చు, తొంభై ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది తొంభై ఏడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంట, మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉంది. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఏం రావండి, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఏం రావు. దానికి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, క్రూజ్ వస్తుంది, ఆటో ఫోల్డబుల్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, స్క్రీన్ వస్తుంది దానికి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్. ఇది మిడ్ వేరియంట్. ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్. ఇది కెమెరా కూడా ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు వీళ్ళు. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో కూడా సేమ్, రెండు ఇయర్ బ్యాగ్లు వస్తాయి. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఫ్రీగా ఉంది. మారుతి గేర్లు అనేది పర్ఫెక్ట్ ఉంటాయండి, అందులో నో డౌట్.
దా. ఓకే అండి, వెహికల్స్ అయితే చూశారుగా. రెండు మారుతి విటారా బ్రీజాలు అండి. ఒకటి వీడిఐ, ఒకటి జెడ్ఏ ప్లస్. ఇది పదిహేడు మోడల్, ఇది పద్దెనిమిది మోడలు. ఇది డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. మారుతి విటారా Brezza ZDi plus రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనరు, డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగు. ఆ బానెట్ నుంచి డిక్కీ దాకా రెండు కార్లు కూడా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఫ్రంట్ గ్లాస్ మారినాయి రెండు కార్లు కూడా. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు దీనికి ఉన్నాయి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా దానికి ఉన్నాయి టైర్లు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు అడగడం జరుగుతుంది ఈ కార్కి. అరవై ఐదు లక్షల అరవై వేలుగా దీన్ని అడగడం జరుగుతుందండి. ఈ కార్ వచ్చేసి ఆరు లక్షల పదివేలు, ఐదు లక్షల పదా ఐదు ఎంత ఐదు ఐదు నలభైగా ఐదు లక్షల నలభై వేలు దిగదండి. ఐదు లక్షల అరవై వేలు, ఐదు లక్షల నలభై, రెండిట్లో కొద్ది మటుకు బార్గానే ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కింద తెలిసిన కాల్ చేయండి. కొద్ది మటుకు బార్గానే ఉంటుంది కానీ మరీ ఎక్కువ బార్గానే ఉండదు. ఐదు అరవై రెండు వేల పదిహేడు, ఐదు నలభై రెండు వేల పద్దెనిమిది. ఇది మిడ్ వేరియంట్, ఇది full top end model. Interest ఉంటే కింద తెలిసిన కాల్ చేయండి. Thank you for watching. Genuine cars అని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.